అడ్డగోలుగా telangana రాష్ట్రంలో ఏదైతే ప్రజలని దోచుకొని ప్రజా డబ్బుని దుర్వినియోగం చేసి అవన్నిటిపైన కూడా ప్రజలు వీళ్ళు చేసిన దొంగతనాల్ని గమనించి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పి వాళ్ళకి తగిన శాస్తి చెందే విధంగా ప్రజలు ఒక నిర్ణయించి వాళ్ళని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ప్రతిపక్షంలో కూర్చున్న వాళ్ళు ఒక సంవత్సరం కూడా ప్రతిపక్షంలో వెళ్తే వెళ్ళిన సంవత్సరానికి కనీసం వాళ్ళ కుటుంబంలో కూడా అందరు కూడా కలిసి కుటు కుటుంబ సభ్యులు నిలబడే పరిస్థితి లేదు. వాళ్ళు చేసిన అడ్డగోలుగా దోచుకున్న telangana సొమ్ముని పంపకాల పంచాయతీ అయి కల్వకుంట్ల కుటుంబం విచ్ఛిన్నం అయిపోయి వాళ్ళ సొంత కుటుంబ సభ్యులే ఈరోజు వారి యొక్క పరిపాలన పైన ఏ రకంగా పదేళ్ళు వారు అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా telangana రాష్ట్రాన్ని దోచుకున్నారని ఈరోజు స్వయాన kcr గారి బిడ్డ బయటికి వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అరే నాయన, మీ మీ కుటుంబాన్ని మీరు చక్కగా పెట్టుకోలేకపోతుర్రు, మీ కుటుంబ సభ్యులంతానే మీరే కలిసిమెలిసి ఉండలేకపోతుర్రు, దాన్నే మీరు సమన్వయం చేసుకోలేకపోతుర్రు. మీరు మా గురించి మాట్లాడే అర్హత ఏడుందిరా నాయన మీకు?